అందరికీ నమస్కారం. త్యాగరాయ గానసభ తరఫున మీకు ఒక శుభవార్త పంచుకుందామని మా కమిటీ వాళ్ళందరూ మేము ముందుకొచ్చాం. ఇటీవల కొంతమంది త్యాగరాయ గానసభ నిర్మాణం సరిగ్గా లేదని, అదేవిధంగా త్యాగరాయ గాన సభలకు వెళ్తే కూలిపోతుందని దుష్ప్రచారం చేశారు. వాటన్నిటికీ సమాధానం ఇటీవల మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆధీనంలో ఉన్న జేఎన్టీయూలో ఉన్న సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అప్లై చేయడం జరిగింది. మా క్వాలిటీ అవన్నీ ఎలా ఉన్నాయో అని వాళ్ళు ఈరోజు ఉదయం ఇటీవల వాళ్ళు ఒక పది నిపుణుల బృందంతో వచ్చి గానసభని వాళ్ళు మొత్తం అనువనువున చెక్ చేసి వాళ్ళ మిషన్స్ తోటి ఈరోజు ఉదయం మనకి రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. అందులో Thyagaraya Ganasabha safe, Thyagaraya Ganasabha safe, Thyagaraya Ganasabha safe అని, త్యాగరాయ గానసభ గుడ్ కండిషన్లో ఉందని వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. అది మీతోటి మేము ఆనందంగా పంచుకోవడానికి మేము సంతోషిస్తున్నాం. అదేవిధంగా గానసభలో ఇటీవల చేసే సాంస్కృతిక సంస్థల వారికి కానీ, అదేవిధంగా సింగర్స్కి కానీ ఇటీవల కొంతమంది గానసభకి ఇబ్బందులు ఉన్నాయి అవి అన్నారు. అవన్నీ దుష్ప్రచారమే. మరొకసారి ఈ రిపోర్ట్ తోటి మొత్తం నిజం తేలిపోయింది. అదేవిధంగా మేము నిత్యం చేసే ఉచిత కళ్యాణాలు కానీ, ఉచిత సంగీతము, ఉచిత నృత్యము, ఉచిత ఫ్లూటు అద్భుతంగా అలాగే కొనసాగిస్తున్నాం. అదేవిధంగా మూడు వందల అరవై రోజులు కళా సుబ్బారావు కళావేదిక, గుండవరపు హనుమంతరావు గారి కళావేదిక, కళామారుతి కళావేదిక, కళాలలిత కళావేదిక, కళా వెంకట దీక్షితులు కళావేదిక, ఒక సినీ గీతాలు, అదేవిధంగా పురస్కారాలకు తప్ప అన్నిటికీ మేము ఉచితంగా ఇస్తామని అదే కమిట్మెంట్ తోటి ముందుకెళ్తున్నాం. మరొకసారి గానసభలో ఏదైనా కార్యక్రమం మీరు చేసుకోవాలి అనుకున్నప్పుడు లేదా పోస్ట్పోన్మెంట్ చేసుకోవాలనుకున్నప్పుడు పదిహేను రోజుల ముందు మాకు తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కొంతమంది రెండు రోజుల ముందు, మూడు రోజుల ముందు క్యాన్సిల్ చేయండి అంటున్నారు. అప్పుడు మీకు మేమేమీ చేయలేము అని మరొకసారి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా గానసభ సిబ్బందితో కూడా మీరు పూర్తిగా సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరొకసారి మీరు చేసే ఏ ఏదైనా ఇబ్బందులున్నా ఏదున్నా మా కమిటీ దృష్టికి తెస్తే మేమే మీకు పరిష్కారం చేస్తామని మరి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎటువంటి మధ్యవర్తుల్ని మేము ఎంటర్టైన్ చేయమని మరొకసారి తెలియజేస్తున్నాం. మరొకసారి త్యాగరాయ గానసభ నిర్మాణం అద్భుతంగా ఉంది అని ఈ రిపోర్ట్ ద్వారా నిజం తెలిసిపోయింది, తేలిపోయింది అని మరొకసారి తెలియజేస్తూ మీ అందరి సహాయ సహకారాలతోటి అటు ప పత్రికా విలేకరులు, అదేవిధంగా సాంస్కృతిక రథసారథులు, అదేవిధంగా మా సింగర్సు, ఆడియన్సు అందరూ ఈ గానసభలో మాకు పూర్తిగా సహకారం అందించారు. వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.